దావీదు చేసిన పాపాన్ని బట్టి దావీదుకు మరణశిక్ష రాకుండా దేవుడు కాపాడి కనికరించాడు. కానీ దావీదు ఏమన్నాడో తెలుసా? 4 గొర్రెలు ఇవ్వాల్సిందే, శిక్ష ఖరారు చేసేశాడు. ఆ తరువాత ఎవరెవరు చచ్చిపోయారు, ఎలా చచ్చిపోయారు, ఎవరు చంపేశారు, ఎంత దారుణంగా చంపేశారు, దావీదు జీవితంలో చేసిన పాపం ఫలితంగా శిక్ష భరించాడా లేక శిక్ష నుంచి తప్పించుకున్నాడా? వచ్చే వారం బహు విలువైన సందేశం మనం వినబోతున్నాం. కాబట్టి ఏ ఒక్కరూ కూడా మిస్ అవ్వకండి. వచ్చే ఆదివారం ప్రభురాత్రి భోజనం ఉంది. ప్రభు రొట్టెలో ద్రాక్ష రసంలో మనం పాల్పంచుకోబోతున్నాం. మీరు రండి, మీతో పాటు మీ కుటుంబ బంధుమిత్రులను తప్పక ఆహ్వానించండి.
ప్రతి ఆదివారం ఉదయం 6 గంటలకు, ఉదయం 9 గంటలకు, మధ్యాహ్నం 12 గంటలకు, సాయంత్రం 6 గంటలకు జరిగే ఆరాధనలకు తప్పక రండి, కుటుంబంగా రండి. స్థలం Calvary Temple Anantapuram, Venkatareddy function hall, Alamuru road, Rudrampeta, Anantapuram.